pawan kalyan గారు ఎదగడు, కాపుల్లో మరొకరిని ఎదగనివ్వరు. ఆయన రాజకీయం చెయ్యడు, ఇంకొక వ్యక్తిని రాజకీయాలు చెయ్యనివ్వరు. ఇదేం వ్యవహారం? ఇదేం వ్యవహారం? మీ తీరు పట్ల కాపు సామాజిక వర్గం తీవ్రంగా నష్టపోతా ఉంది. కాపు సామాజిక వర్గ ఆత్మ గౌరవం దెబ్బతింటా ఉంది. ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది. ఏ రోజైనా సరే మీరు కాపు రిజర్వేషన్ల గురించి chandrababu నాయుడు గారితో ఒక్క మాట మాట్లాడారా? మాట్లాడారా? కాపు యువత తాము సంపాదించిన డబ్బుల్లో తిని తినకుండా జనసేనానికి జనసేనకి విరాళాలు ఇస్తుంటే ఆ కాపు యువత కోసమో ఆ కాపు సామాజిక వర్గం కోసమో ఒక్కసారైనా నోరెత్తారా pawan kalyan గారు? మీరు ముద్రగడ పద్మనాభం గారిని అవమానించిన, వారి పట్ల దారుణంగా ప్రవర్తించిన ఇవన్నీ pawan kalyan గారికి కనిపించలేదా? ముద్రగడ పద్మనాభం గారు, హరిరామ జోగయ్య గారు మీకు చాలా లేఖలు రాస్తే ఒక్కసారి కూడా మీరు ఎందుకు స్పందించలా? మీరు ఎందుకు స్పందించలా? ఈ అంశాల మీద మీరు సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. chandrababu నాయుడు గారు అరటిపండు తినేసి ఆ తొక్క మీ మీద విసిరితే ఆ తొక్కకే మీరు కింద పడ్డారు కదా. మీరు జనసేనని పసుపు సేనను అందుకే మార్చారా? మీరు జనసేనని పసుపు సేనగా అందుకే మార్చారా? దీనికి సమాధానం చెప్పండి. pawan kalyan గారి జీవితంలో ఏది పర్మనెంట్ కాదు, అన్ని టెంపరీనే, అన్నీ టెంపరీనే. ధర్మం మాట్లాడితే pawan kalyan గారు అక్కడ నిలబడరు, నిలబడరు. దొంగలు మాత్రమే, లేకపోతే దొంగల పక్షానో pawan kalyan గారితో ప్రయాణం చేస్తారు, లేదంటే ఆయన దొంగలతో ప్రయాణం చేస్తారు, దొంగలతో ప్రయాణం చేస్తారు. రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, కాకినాడ ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గురించి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతుంది. ఆయన ఇంజనీరింగ్ చదవలేదని, ఆయన మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయని, విదేశాల్లో మోసం చేశారని, వీటి మీద మీరు ప్రజలకి స్పష్టత ఇవ్వాలి, స్పష్టత ఇవ్వాలి. విదేశాల్లో లుకౌట్ నోటీసులు ఉన్నటువంటి వ్యక్తిని పక్కనేసుకొని ప్రచారం చేస్తున్నటువంటి మీరు మీరు ప్రజల గురించి మాట్లాడే అర్హత లేదు. దొంగల్ని, ఫోర్ ట్వంటీల్ని పక్కన నుంచో పెట్టుకొని ప్రచారం చేసేటువంటి మీకు ప్రజల మద్దతు ఇవ్వరు.
ఇంకో ముఖ్యమైన విషయం, pawan kalyan గారికి ఎక్కడ బాగా తగ్గాలో తెలుసు, ఎలా తగ్గాలో బాగా తెలుసు, ఎక్కడ తగ్గితే chandrababu నాయుడు గారి దగ్గర బాగా ప్యాకేజ్ వస్తుందో తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో pawan kalyan గారే. pawan kalyan గారే. కెమెరానో లైట్సో లేదో ప్యాకేజీ ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ప్రజల వంక చూస్తారు, లేకపోతే ఆయన ఎప్పుడు చూడరు. ఆయనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా గుర్తుకురారు. గత ఎన్నికల్లో గాజువాకలో ఓడిపోయారు. ఏ రోజైనా సరే గాజువాక నియోజకవర్గాన్ని ఐదేళ్లలో సందర్శించారా? అక్కడున్న నాయకులతో కనీసం పది మంది నాయకులతో మాట్లాడారా? అక్కడ ప్రజా సమస్యలను ఏ రోజైనా పట్టించుకున్నారా? భీమవరంలో కూడా ఆయన అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం కట్టిస్తా, ఒక ఎకరం ఇస్తా, ఒక కోటి రూపాయలు విరాళం ఇస్తా అని మాట్లాడారు. ఇంతవరకు అటు గాజువాక ఇటు భీమవరం ఎప్పుడైనా సరే అక్కడ ప్రజలను కానీ ఆ ప్రజల సమస్యలను కానీ ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఈ విషయాల్ని పిఠాపురం ప్రజలు కూడా బాగా గమనించాలి. ఇట్లాంటి విషయాల్ని పిఠాపురం ప్రజలు కూడా బాగా గమనించాలి. ఈయన ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడరు, ప్రజల కోసం పని చెయ్యరు. కేవలం chandrababu గారి కోసమో తెలుగుదేశం పార్టీ కోసం మాత్రమే పని చేస్తారు ఈయన. ఈ వాస్తవాన్ని మీరందరూ కూడా గమనించాలి గమనించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం, రెండు వేల పంతొమ్మిది తర్వాత జనసేన పార్టీ నుంచి కేవలం కాపులు మాత్రమే ఎందుకు వైదొలిగారు? కాపు నాయకులు మాత్రమే ఎందుకు వైదొలిగారు? వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ఏదో ఒకరిద్దరు వెళ్ళిపోయారంటే వ్యక్తిగత కారణాలు ఇంకోటి అవచ్చు, కానీ పదుల సంఖ్యలో జనసేన పార్టీలో ముఖ్యమైన కాపు నాయకులందరూ కూడా ఎందుకు జనసేన పార్టీని వదిలి వెళ్ళిపోయారు? వాళ్ళందరినీ మీరే పంపించారా, లేకపోతే chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు chandrababu నాయుడు గారి బ్రోకర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్తో కుట్ర పన్ని బయటికి పంపించేశారా? దీనికి మీరు సమాధానం చెప్పాలి. దీనికి మీరు సమాధానం చెప్పాలి. ముఖ్యంగా ఆ రోజున పార్టీని వదిలేసి వెళ్ళిపోయినటువంటి కాపు నాయకుల్లో మరి తమిళనాడు సిఎస్ ఆర్ఆర్ రామ్మోహన్ రావు గారు ఉన్నారు, జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, అదేవిధంగా చింతల పార్థసారథి గారు ఉన్నారు, మాదాసు గంగాధరం గారు ఉన్నారు, ముత్తంశెట్టి కృష్ణారావు గారు ఉన్నారు, ఆకుల చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఇలా చాలా మంది కాపు నాయకులు మాత్రమే పార్టీ నుంచి బయటికి పంపించారంటే దాని వెనకున్న కుట్ర ఏంటి? దాని వెనకున్న కుట్ర ఏంటి? chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు మీరు ఈ పనులన్నీ చేశారా? దీనికి సమాధానం చెప్పండి. పార్టీలో మిమ్మల్ని నిత్యం అంటి పెట్టుకుని ఉండి మీకు సేవలు చేసినటువంటి ఒక కాపు యువకుడు అంజిబాబు లాంటి వ్యక్తి కూడా మీరు ఎందుకు బయటికి పంపించేశారో సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. దీంతో పాటు Hyderabad party office account section కాలిపోయి ఏడాది అవుతుంది. ఇంతవరకు మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయించారా, చేయించలేదా? దర్యాప్తు చేయించారా, చేయించలేదా? అకౌంట్ సెక్షనే ఎందుకు కాలిపోయింది? అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కు సంబంధించినటువంటి ఫైల్సే ఎందుకు కాలిపోయినాయి? మీరే కాల్పించేశారా? మీరే ఆ పని చేశారా? మీరే ఆ పని చేసి అక్కడ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి నలభై రెండు యువకుల మీద ఆ నెపం నెట్టి వాళ్ళని బయటికి పంపించారా? ఆ బయటికి పంపించిన నలభై రెండు మందిలో కూడా ముప్పై మందికి పైగా కాపు యువత ఉన్నారా లేరా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. కాలిపోయినా ఫైల్స్ అన్ని కూడా ఇన్కమ్ ట్యాక్స్ కి సంబంధించినయేనా? అందులో ఏం రహస్యం దాగుంది? ఇట్లాంటి అంశాలకి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలని కూడా మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం.